అప్పటికే అభినవ్కి దెబ్బలు బాగానే తగిలాయి. అనన్య వైపు చూస్తూ, ఇతన్ని వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్లి ట్రీట్మెంట్ ఇప్పించి సాయంత్రం అక్రమ్ గారిస్తున్న పార్టీకి ఇతన్ని కూడా తీసుకువెళ్ళు అని ఆర్డర్ వేసి బయటికి వెళ్ళిపోయాడు చంద్రశేఖర్. తాతయ్య మాటకి ఎదురు తిరిగే ధైర్యం అనన్యకి లేకపోవడంతో ఏం చెయ్యాలో తోచట్లేదామెకు. ఆమె పరిస్థితిని గమనించి, మీరు నన్ను హాస్పిటల్కి తీసుకువెళ్లాల్సిన అవసరం లేదు, నేనే వెళ్ళిపోతాను అని చెప్పిన అభినవ్ తన రూమ్కి దగ్గరలో ఉన్న ఒక చిన్న క్లినిక్లో ట్రీట్మెంట్ చేయించుకున్నాడు. చంద్రశేఖర్ చెప్పిన మాటలను మళ్లీ మళ్లీ గుర్తు చేసుకుంటూ, చంద్రశేఖర్కి అతని మనుషులు కొట్టిన దెబ్బలకు భయపడే పిరికివాణ్ణి కాదు నేను. కానీ పాపం అనన్య, ఆమె ఏదో సమస్యలో ఇరుక్కున్నట్లనిపిస్తుంది. నా వల్ల ఆమె ఇంకా సమస్యల్లో పడకూడదు. ఏదేమైనా అనన్యకి హెల్ప్ చేస్తాను అని మనసులోనే ఫిక్స్ అయిన అభినవ్ రూమ్కి వెళ్ళి పార్టీకి వెళ్ళడానికి రెడీ అయ్యాడు. మరికొంత సమయం గడిచాక తండ్రి గుర్తుగా దాచుకున్న పాత బ్లేజర్ని వేసుకున్న అభినవ్ అనన్య ఇంటికి చేరుకున్నాడు. వాళ్ల ఖరీదైన విల్లా చూసి అనన్య సూపర్ రిచ్ అని అర్థం చేసుకున్నాడు. ద్వేషం నిండిన కళ్లతో బయటికి వచ్చి అతని వైపు అసహ్యంగా చూస్తూ కారులో కూర్చుంది అనన్య. అభినవ్ కూడా కూర్చోగానే కారు కదిలింది. పార్టీలో అందరూ పెద్దవాళ్లే ఉంటారు, వాళ్ళనెలా ఫేస్ చేయాలి అని ఆలోచిస్తూ టెన్షన్గా తన వేలికి ఉన్న ఉంగరాన్ని బొటనవేలుతో తిప్పుతున్నాడు అభినవ్. అక్రమ్ బంగ్లా ముందు కారు ఆగగానే, will you please remove the ring, చూడ్డానికి దరిద్రంగా ఉంది, పార్టీలో నా పరువు తీకు అని చిరాగ్గా అరిచింది అనన్య. I'm sorry, ఇది నా ప్రాణం, తీసే ప్రసక్తే లేదు అని సూటిగా సమాధానం చెప్పాడు అభినవ్. కోటలా పటిష్టంగా ఉన్న అక్రమ్ బంగ్లా ముందు గన్స్తో కాపలా కాస్తున్నారు సెక్యూరిటీ గార్డ్స్. వాళ్ల వైపు చూస్తూ లోపలికి వెళ్లిన అభినవ్కి ముక్కు మీద పెద్ద బ్యాండేజ్తో దేవా ఎదురయ్యాడు. అభినవ్ ఇచ్చిన పంచికి అతని ముక్కు పగిలింది. నిన్నెవరు లోపలికి రానిచ్చారు? సెక్యూరిటీ వాళ్ళు నిద్రపోతున్నారా అంటూ అరవడం మొదలుపెట్టాడు. అతన్ని అడ్డుకున్న అనన్య, మెల్లిగా మాట్లాడదేవా, అతను నా కాబోయే హస్బెండ్ అని సమాధానం చెప్పింది. వాట్, ఈ ఫుట్పాత్ గాడు తప్ప ఇంకెవ్వరూ దొరకలేదా అనన్య అని ఎగతాళి చేశాడు. మాటలు జాగ్రత్తగా రాని, నేను నీకిచ్చిన కోటింగ్ సరిపోలేదా అని దేవాకి వార్నింగ్ ఇచ్చాడు అభినవ్. నాకు వార్నింగ్ ఇచ్చే మగాడివా నువ్వు అంటూ అభినవ్ మీద తిరగబడ్డాడు దేవా. అంతలోనే ఈ గొడవని గమనించి, ఏం జరుగుతుంది ఇక్కడ అంటూ అక్కడికి వచ్చాడు పార్టీ హోస్ట్ చేస్తున్న 45 ఏళ్ల పైబడిన అక్రమ్. ఈ పనికిమాలిన వెధవ పార్టీలోకి ఎంటర్ అయ్యాడు అక్రమ్ సార్ అని దేవా చెప్పగానే అభినవ్ వైపు అదోలా చూసి అక్రమ్, who are you అని ప్రశ్నించాడు. హీఈస్ my ఫియోన్సే అని కొంచెం ఇబ్బంది పడుతూ చెప్పింది అనన్య. ఆమె వైపు అనుమానంగా చూసిన అక్రమ్ మళ్లీ అభినవ్ వైపు తిరిగి, నిన్ను పార్టీకి ఇన్వైట్ చేయలేదు, మర్యాదగా వెళ్ళిపో, లేకపోతే పోలీసుల్ని పిలవాల్సి ఉంటుంది అని బెదిరించాడు. అనన్య మొహం అవమానంతో నల్లగా అయిపోయింది. అభినవ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా బయటకు నడవడం మొదలుపెట్టాడు. Let's enjoy the party అంటూ వెనక్కి తిరిగిన అక్రమ్ వెళ్ళిపోతున్న అభినవ్ చేతివైపు చూశాడు. అతని హార్ట్ బీట్ ఒక్క క్షణం మిస్ అయింది. హే you, stop there అంటూ గట్టిగా అరుస్తూ అభినవ్ వైపు పరిగెత్తాడు. అభినవ్ చేతికి ఉన్న ఉంగరాన్ని దగ్గరగా చూసిన అక్రమ్ మొహంలో ఫీలింగ్స్ మారిపోయాయి. ఆ వెంటనే నీతో 2 నిమిషాలు ఒంటరిగా మాట్లాడాలి అని రిక్వెస్ట్ చేశాడు. నాతోనా అని ఆశ్చర్యంగా అడిగాడు అభినవ్. ఎస్, నీతోనే, ప్లీజ్ అంటూ అభినవ్ చేయి పట్టుకుని లోపలికి తీసుకుని వెళ్ళాడు అక్రమ్. అక్రమ్ బిహేవియర్ సడన్గా మారిపోవడం చూసి అనన్య, దేవ, అలాగే అప్పుడే అక్కడికి వచ్చిన సన్నీతో పాటు అక్కడున్న వాళ్ళంతా నోళ్లు వెళ్ళబెట్టారు. అభినవ్ని తన పర్సనల్ రూంలోకి తీసుకువెళ్లి డోర్ క్లోజ్ చేసిన అక్రమ్, నీ ఉంగరాన్ని ఒక్కసారి చూడాలి అని రిక్వెస్టింగ్గా అడగడంతో అభినవ్ దాన్ని తీసి అక్రమ్ చేతికిచ్చాడు. ఆత్రంగా అటూ ఇటూ తిప్పి ఉంగరాన్ని టెస్ట్ చేసిన అక్రమ్కి లోపల వైపు టీ అనే ఆల్ఫబెట్ కనిపించింది. అక్రమ్ గుండె వేగంగా కొట్టుకోవడం మొదలైంది. ఎమోషనల్ అయిపోతూ అభినవ్ కాళ్ల మీద పడిపోయి టైగర్ అని పిలిచాడు. ఆ మాట విని అభినవ్ స్టన్నయ్యాడు. అభినవ్ ఏదో చెప్పేలోపే, నువ్వే మా టైగర్ అని అస్సలు ఊహించలేదు అంటూ అభినవ్ చేతుల్ని గట్టిగా పట్టుకున్నాడు అక్రమ్. టైగరా, నేనా అని అనుమానంగా అడిగాడు అభినవ్. ఎస్, నువ్వే మా టైగర్. గత 18 ఏళ్లుగా నీకోసం నేను వెతుకుతున్నాను. మీ నాన్న సంజయ్ ఘట్టమనేని, నేను ఇంకా రాణా అగ్నిహోత్రి కలిసి నిర్మించిన వేల కోట్ల విలువైన వ్యాపార సామ్రాజ్యానికి ఏకైక వారసుడివి నువ్వే అంటూ గోడకు వేలాడుతున్న ఒక ఫోటో వైపు చూపించాడు అక్రమ్. అందులో సంజయ్, అక్రములతో పాటు రాణా కూడా ఉన్నాడు. రాణాని చూడగానే అభినవ్ షాక్ అయ్యాడు. 18 ఏళ్లుగా తనకు ప్రతిరోజూ వస్తున్న పీడకలకు కారణం అతనే. తన తండ్రి సంజయ్ని చంపిన హంతకుడు రాణాయే. అభినవ్ కళ్ళు ఎర్రగా మారాయి. మేం ముగ్గురం కలిసి the mafia king అనే ఒక కంపెనీని స్థాపించాం. మా కంపెనీ పేరు చెప్తే పెద్ద పెద్ద పాలిటీషియన్స్, సెలబ్రిటీలు, టాప్ బిజినెస్ మ్యాన్లు కూడా గజగజా వణికిపోయేవారు. కానీ మీ నాన్న చనిపోయాక పరిస్థితి మారిపోయింది. శత్రువులు తల ఎగరేయడం మొదలుపెట్టారు. కొంతమంది మమ్మల్ని ఎదిరించి నిలబడ్డారు. వాళ్లలో అతి ముఖ్యమైన వాడు మాకు పెద్ద శత్రువు ఇక్బాల్. నిన్ను చంపి మాఫియా కింగ్ కంపెనీని తుడిచిపెట్టాలని నీకోసం తెగ వెతుకుతున్నాడు. ప్రస్తుతం రాణా కొడుకు మనోజ్ కంపెనీ వ్యవహారాలు డీల్ చేస్తున్నాడు. ఇక నుంచి కంపెనీ బాధ్యతలు నువ్వే చూసుకోవాలి అని ఎంతో ఆనందంతో చెప్పాడు అక్రమ్. అతని మాటలకి అభినవ్లో ఉద్వేగం పొంగింది. గంట క్రితం వరకు అతని జేబులో 1000 రూపాయలు కూడా లేవు. కానీ ఇప్పుడు వేల కోట్ల విలువైన కంపెనీకి అతను ఓనర్. సొంత స్నేహితుడే సంజయ్ని చంపడానికి కారణమేంటి? అభినవ్ తన తండ్రి చావుకు ప్రతీకారం తీర్చుకుంటాడా? ఒక డెలివరీ బాయ్గా సింపుల్ లైఫ్ లీడ్ చేసిన అభినవ్ మాఫియా కింగ్ లాంటి భారీ కంపెనీని నడిపించగలడా? చంద్రశేఖర్ మాటకు తలొగ్గి అనన్యని అభినవ్ పెళ్లి చేసుకుంటాడా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.